Welcome to news watch. Headlines చూద్దాం. దుబాయ్లో బ్లూ రెసిడెన్సీ పేరిట కొత్త వీసాలు. కాకినాడ పిఠాపురంపై ఈసీకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్. ఇబ్రహీం రైసీ మృతిపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి. ఆగస్టు నుంచి ఎన్టీఆర్ నీల్ మూవీ షూటింగ్. నేటి నుంచి దోస్త్ వెబ్ ఆప్షన్ల నమోదు. మిరాయి నుంచి మంచు మనోజ్ గ్లింప్స్ రిలీజ్. తొలిసారి ఇండియాలో ఓటేసిన అక్షయ్ కుమార్. ఎమ్మెల్సీ కవితకు మరోసారి రిమాండ్ పొడిగింపు. జూన్ ఎనిమిది నుంచి చేప ప్రసాదం పంపిణీ. చార్ధామ్ యాత్రకు భారీగా సందర్శకులు. పది రోజుల్లోనే ఆరు లక్షల మంది విజిట్. పర్యావరణ పరిరక్షణకు కృషి చేసే వ్యక్తులకు బ్లూ రెసిడెన్సీ పేరిట వీసాలు జారీ చేయాలని యూఏఈ ప్రభుత్వం నిర్ణయించింది. తమ దేశంలో పదేళ్ల పాటు నివాసం ఉండేందుకు వీలుగా వీటిని ఇవ్వనుంది. మెరైన్ లైఫ్, భూపరితలంపై పర్యావరణ వ్యవస్థ, గాలి నాణ్యత తదితర రంగాల్లో పనిచేస్తున్న వారు అర్హులు. ఈ వీసాల కోసం Federal Authority for Identity, Citizenship, Customs and Port Security website నుంచి అప్లై చేసుకోవచ్చు. కాకినాడ సిటీ, పిఠాపురం నియోజకవర్గాల్లో కౌంటింగ్ ముందు, ఆ తర్వాత హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ ఈసీకి నివేదిక ఇచ్చింది. ఆయా నియోజకవర్గాల్లోని ఏటిముగ, దుమ్ములపేట, రామకృష్ణారావుపేట సహా పలు ప్రాంతాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని సూచించింది. ఎన్నికల్లో గొడవలు చేసిన, ప్రేరేపించిన వ్యక్తులపై నిఘా ఉంచాలని నివేదికలో పేర్కొంది. కాగా జూన్ నాలుగున ఫలితాలు వెల్లడవనున్నాయి. ఇరాన్ అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ ఇబ్రహీం రైసీ మృతిపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భారత్ ఇరాన్ ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంలో ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇబ్రహీం కుటుంబ సభ్యులు, ఆ దేశ ప్రజలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నా ఈ విషాద సమయంలో భారత్ ఇరాన్ కు అండగా ఉంటుంది అని మోదీ ట్వీట్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ కొత్త సినిమాపై ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఓ పోస్టర్ను విడుదల చేసింది. సలార్, కేజీఎఫ్ వంటి బ్లాక్ బస్టర్ సినిమాల దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో ఎన్టీఆర్ ఆర్ట్స్ కలిసి ఈ సినిమాను నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించినట్లు ప్రకటించింది. తారక్ బర్త్డే సందర్భంగా ఆయనకు విషెస్ తెలుపుతూ ప్రత్యేక పోస్టర్ను రిలీజ్ చేసింది. డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాల కోసం నిర్వహించే డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ దోస్త్ తొలి విడత వెబ్ ఆప్షన్ నమోదు నేడు ప్రారంభం కానుంది. ఈ నెల ముప్పై వరకు ఆప్షన్స్ ఇచ్చుకునేందుకు అవకాశం కల్పించారు. జూన్ మూడున మొదటి విడత సీట్లను కేటాయిస్తారు. రాష్ట్రంలో వెయ్యి అరవై ఆరు డిగ్రీ కాలేజీల్లో నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది సీట్లు ఉన్నట్లు అధికారులు తెలిపారు. మరోవైపు దోస్త్ రిజిస్ట్రేషన్ల గడువు ఈ నెల ఇరవై ఐదుతో ముగియనుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Hanuman మూవీతో భారీ విజయం ఖాతాలో వేసుకున్న యంగ్ హీరో తేజ సజ్జా తాజాగా నటిస్తున్న మరో సినిమా మిరాయి. ఈ చిత్రంలో మంచు మనోజ్ విలన్ పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. ఇవాళ ఆయన బర్త్డే కావడంతో మంచు మనోజ్ పాత్రకు సంబంధించిన గ్లింప్స్ ను మేకర్స్ విడుదల చేశారు. బ్లాక్ స్వాడ్ అనే ఓ కత్తి గురించి వివరిస్తూ ఆయన సీక్వెన్స్ తో సాగిన ఈ గ్లింప్స్ ఆకట్టుకుంటోంది. ఈ సినిమాకు కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ ఇవాళ ముంబైలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఐదో విడతలో తాను నివాసం ఉంటున్న ప్రాంతంలో ఓటు వేశారు. ఇదిలా ఉంటే అక్షయ్ కుమార్ బాలీవుడ్ స్టార్ హీరో అయినప్పటికీ అతను రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెల వరకు కెనడా పౌరసత్వం కలిగి ఉన్నారు. ఆగస్టులో అతనికి భారత ప్రభుత్వం భారతీయ పౌరసత్వాన్ని అధికారికంగా అందించింది. దీంతో ఆయన దేశంలో తొలిసారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు జూన్ మూడు వరకు జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగిస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. ఈడీ, సీబీఐ నమోదు చేసిన కేసులో ఆమెకు కోర్టు గతంలో విధించిన జ్యుడిషియల్ కస్టడీ నేటితో ముగిసింది. దీంతో ఇవాళ ఆమెను వర్చువల్ గా కోర్టులో హాజరుపరచగా కస్టడీని మరో పద్నాలుగు రోజులు పొడిగించింది. మార్చి ఇరవై ఆరు నుంచి ఆమె కస్టడీలో ఉంటున్న సంగతి తెలిసిందే. ఆస్తమా, ఉబ్బసం, దమ్ము, దగ్గు వంటి శ్వాస సంబంధిత వ్యాధుల నివారణ కోసం చేప మందు పంపిణీ చేస్తున్నట్లు బత్తిన కుటుంబ సభ్యులు వెల్లడించారు. జూన్ ఎనిమిదవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటల వరకు hyderabad నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఉచితంగా ప్రసాదం అందిస్తామన్నారు. చేప ప్రసాదానికి వచ్చే వారి కోసం వివిధ ఫౌండేషన్ల సహకారంతో ఇరవై నాలుగు గంటల పాటు మెడికల్ సర్వీస్ కల్పిస్తున్నట్లు తెలిపారు. చార్ధామ్ యాత్రకు వెళ్లే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. యాత్ర ప్రారంభమైన కేవలం పది రోజుల్లోనే ఆరు లక్షల నలభై వేల మంది చార్ధామ్ను సందర్శించారు. ముఖ్యంగా కేదార్నాథ్ ధామ్కు రెండు పాయింట్ యాభై లక్షల మంది హాజరయ్యారు. ప్రతిరోజు సుమారుగా డెబ్బై వేల మంది యాత్రికులు సందర్శిస్తున్నట్లు అధికారులు తెలిపారు. యాత్ర కోసం ఇరవై తొమ్మిది పాయింట్ యాభై రెండు లక్షలకు పైగా రిజిస్ట్రేషన్లు వచ్చినట్టు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం పేరు నమోదు చేసుకోకుండా వెళ్లే వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. చెక్ పోస్టుల వద్ద తనిఖీలను ముమ్మరం చేసింది. కాగా అక్షయ తృతీయ సందర్భంగా చార్ధామ్ యాత్ర మే పదిన ప్రారంభమైన విషయం తెలిసింది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. దుబాయ్లో బ్లూ రెసిడెన్సీ పేరిట కొత్త వీసాలు. కాకినాడ పిఠాపురంపై ఈసీకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్. ఇబ్రహీం రైసీ మృతిపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి. ఆగస్టు నుంచి ఎన్టీఆర్ నీల్ మూవీ షూటింగ్. నేటి నుంచి దోస్త్ వెబ్ ఆప్షన్ల నమోదు. మిరాయి నుంచి మంచు మనోజ్ గ్లింప్స్ రిలీజ్. తొలిసారి ఇండియాలో ఓటేసిన అక్షయ్ కుమార్. ఎమ్మెల్సీ కవితకు మరోసారి రిమాండ్ పొడిగింపు. జూన్ ఎనిమిది నుంచి చేప ప్రసాదం పంపిణీ. చార్ధామ్ యాత్రకు భారీగా సందర్శకులు. పది రోజుల్లోనే ఆరు లక్షల మంది విజిట్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.